अधिगम संबंधी अक्षमता గురించి ఒక చిన్న క్వశ్చనర్ మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. దీని నుంచి ఒక ప్రశ్న తప్పకుండా వస్తుంది. So let's start the quiz. Dysphagia को పరిభాషిత్ కీజియే. డిస్ఫేజియా అంటే ఏంటి గుర్తుంచుకోండి. డిస్ అంటే కొంత డిస్కౌంట్ ఉందన్నమాట, ఏ అంటే అస్సలు లేదన్నమాట. ఏదైనా వస్తువు డిస్కౌంట్ అంటే కొంత తగ్గించి ఉంటుంది. సో డిస్ అంటే ఏదైనా క్యాపబిలిటీ, కౌశల్ తక్కువ ఉంటుంది. ఆ అంటే లేదు, న్యాయమునకు ఆపోజిట్ అన్యాయము అంటే లేదు, ఆ కాబట్టి ఆతో స్టార్ట్ అయితే అస్సలు లేదు అని గుర్తుంచుకుంటే మీకు ఇవన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. डिस्फेजिया को परिभाषित कीजिए। इसका जवाब होगा मस्तिष्क की चोटों या मस्तिष्क के अविकसित होने के कारण विचारों को व्यक्त करने में होने वाली कठिनाई। కొంత కష్టపడతాడు, పూర్తిగా చెప్పలేడు, గుర్తుంచుకోండి. తర్వాత ప్రశ్న, డిస్ఫేజియా కే దో ముఖ్య కారణ్ క్యా హై? డిస్ఫేజియా అనేది ఎందుకు వస్తుంది? దీని జవాబు మస్తిష్క చోట్, మెదడుకు తగిన గాయం, లేక మస్తిష్క అవికసిత్ హోనా, మ్యాల్ డెవలప్మెంట్ అంటారు, పూర్తిగా ఫంక్షనింగ్ లేకపోతే బ్రెయిన్ వచ్చేది అని డిస్ఫెక్షన్. నెక్స్ట్ ఎఫేజియా. ఎఫేజియా అంటే ఏంటి? పూర్తిగా లేకపోవడం. ఎఫేజియా కా మతలబ్ హోగా పూరీ తరహ సే కుచ్ నా హోనా. ఏంటి ఏంటి లేదు అంటే विचारों को व्यक्त करने के लिए भाषा और हाव भाव का उपयोग करने में कठिनाई होना. అంటే ఏంటంటే హావభావాల ద్వారా కానీ దేన్ని చెప్పలేకపోవడం దీనిలోకి వస్తుంది. తర్వాత एफेजिया मस्तिष्क के किन क्षेत्रों में समस्याओं के लिए कारण होता है? మస్తిష్కలో ఏ భాగంలో? దీని ఆన్సర్ రైట్. నెక్స్ట్ బ్రోకా और వెర్నిక్స్, బ్రోకా और వెర్నిక్స్లో श्रवण संबंधी एफेसिया, ऑडिटरी एफेसिया का कारण क्या है? ऑडिटरी श्रवण संबंधी बोले गए शब्दों को समझने में कठिनाई होना, ఆడిటరీ వినటం, విన్నది అర్థం చేసుకోలేకపోవటం. డిస్లెక్సియా అంటే ఏంటి అని అడిగారు. దీని జవాబు పఠన సంబంధి, లెక్సికా అంటే అక్షరాలు అని అర్థంలో అనుకోవచ్చు మీరు, అక్షరములు కాబట్టి చదవడం గురించి అన్నది వస్తుందన్నమాట. डिस्लेक्सिया के मरीजों को किस प्रकार का पठन की कठिनाई होती है? ఏంటి చదవడంలో వీళ్ళకి కష్టం వస్తుంది? మౌనవాచం చేయలేరు, जोर से भी नहीं पढ़ सकते हैं, कुछ पढ़ने के लिए उनमें कैपेबिलिटी नहीं रहती है. వాళ్ళు విని అర్థం చేసుకునే తప్ప చదవలేరు, చదివి అర్థం చేసుకోలేరు. డిస్లెక్సియా కా సంభావిత కారణం, దీనికి రీజన్ ఏంటి? దృశ్య మౌఖిక సహచరమే కమి, విజువల్ అండ్ వెర్బల్ అసోసియేషన్లో డెఫిసిట్, నర్వ్కి సంబంధించిన సమస్య. ఎలెక్సియా, ఎలెక్సియా లిఖిత్ సామగ్రి को పढ़ने में పూర్ణ అసమర్థత, అసలు పూర్తిగా ఏమీ చదవలేనటువంటిది, అస్సలు పూర్తిగా చదవలేకపోవడం. Dysgraphia, graphic means writing. So ఇప్పుడు ఆలోచించండి, దీన్ని బట్టి ఆన్సర్ చూడండి. స్పష్ట్ और సుందర్ లిఖావట్ మే లిఖనే కి కఠినాయి, రాయలేరు, చెప్తారు రాయలేరు. కొంతమంది పిల్లలు మనం క్లాసులో చూస్తుంటాం, చదువుతారు చెప్తారు రాయలేరు. డిస్గ్రాఫియా కా ప్రముఖ కారణం క్యా హై? దీనికి కారణాలు ఏమవుతాయి? దీనికి శరీరం కూడా కారణం అవుతుందండి, గుర్తుంచుకోండి. దృశ్య ఔర్ స్నాయుతంత్రకి కండర వ్యవస్థల యొక్క సమన్వయంలో లోపం, విజువల్ అండ్ మోటార్ కోఆర్డినేషన్ మే సమస్య. ఎగ్రాఫియా అంటే ఏంటి? లిఖనే మే పూర్ణ అసమర్థత, అస్సలు చదవలేకపోతే. ग्राफिया का मुख्य कारण, एग्राफिया का मुख्य कारण मस्तिष्क की शिथिलता, ब्रेन तालुका डिसफंक्शन। एग्राफिया अक्सर किस प्रकार की स्मृति के कमी से जुड़ा होता है? ఏ స్మృతిలో లోపం? దృశ్య స్మృతి మే కమి. రాయాలి అంటే గుర్తుపెట్టుకోవాలి కళ్ళతో, అది చేయలేరు వీళ్ళు. పునరీక్షణ సమస్య ఇంకా ఏక్ లక్షణ్ క్యా హై? రీవిజువలేషన్, చెప్పిన దాన్ని మళ్ళీ చెప్పలేకపోతున్నారు, దీనికి కారణం ఏంటి? దేక్కర్ నకల్ కర్నే మే కఠినాయి హోనా, చూసింది రాయలేరు, కాపీ చేయలేరు వాళ్ళు. వాక్య నిర్మాణం और సింటాక్స్ వికారం కా ఏక్ ఉదాహరణ క్యా హై? వాక్య నిర్మాణంలో తేడా వస్తే వాక్యకు ఉల్టే క్రమం లిఖినా, వాళ్ళు వరుస క్రమంలో రాయలేరు, రాస్తారు కానీ ముందు వెనక చేస్తారు. వర్తనీ సమస్య उनका एक अंतर्निहित कारण क्या हो सकता है? వర్తనీ సమస్య, దృశ్య స్మృతి మే కఠినాయి, స్పెల్లింగ్స్ కొందరు రాయలేరు, కారణం ఇదే. డిస్కాలిక్యులియా, క్యాలిక్యులేషన్ అంటే లెక్కలు చేయటం, గణితం కాబట్టి చూడండి అర్థం చేసుకోండి. కిస్ ప్రకార్ కి అక్షమత హై? గణిత సంబంధి అక్షమత. డిస్కాలిక్యులియా మే సంఖ్యాओं को ఉలటనే కా ఏక్ ఉదాహరణ దీజియే, అంటే దీంట్లో ఎలా ఉంటుంది, దీనికి ఉదాహరణ ఏంటి అంటే 18 81 రాయడం, 302 రాయమంటే 32 రాయడం, ఈ విధమైనటువంటి తప్పులు చేయడం. संख्याओं के अलावा डिस्कैलकुलिया वाले व्यक्तियों को और किन चीज़ों में कठिनाई होती है? లెక్కలు కాకుండా ఇంక దేంట్లోనైనా సమస్య వస్తుందా? వస్తే ఏంటి? ప్రతీక్ సింబల్స్, దిశావం దిక్కులు, మాప్ కొలతలు, సంఖ్యాత్మక అవధారణం को సమझने में రూల్స్, సిగ్నల్స్ వీటిని ఏవి కూడా వీళ్ళు అర్థం చేసుకోలేరు. Thank you.